Jai Bhim 99 News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాలలో టీపీసీసీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు రైతు భరోసా సంబరాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా నిధులు విడుదల చేసి ఇప్పటి వరకు 1,49,39,111 ఎకరాలకు రైతు భరోసా అందించినట్లు ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందేనని అన్నారు. గతంలో ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వగా ఇప్పుడు మన ప్రభుత్వం ఎకరానికి 12,000 చొప్పున అని వ్యవసాయ భూములకు అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందన్నారు. 16వ తేదీన ఈ నిధులు విడుదల ప్రారంభించాం. నేటితో 100% వ్యవసాయ భూములను భరోసా నిధులు విడుదల పూర్తయిందని అన్నారు. ఇటీ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రైతుల పక్షపాతి రేవంత్ అన్న, రైతుల పక్షపాతి రేవంత్ అన్న, జై కాంగ్రెస్, జై.